ఓం నమో వెంకటేశాయ. మన తిరుపతి లడ్డూని పశువుల కొవ్వుతో తయారు చేసి మళ్ళీ అదే లడ్డూని స్వామికి ప్రసాదంగా పెట్టి మనందరి చేత, హిందువులందరి చేత, హిందువులే కాదు, మేము భక్తిగా తెచ్చిన లడ్డు. మా వారు శ్రీవారి సేవకు వెళ్తారు, బ్యాంకులో పనిచేశారు. ఆయన ఎంతో పవిత్రంగా లడ్డు తెచ్చిస్తే ముస్లిమ్స్ కూడా తీసుకొని ఎంతో పవిత్రంగా తింటారు. అలాంటి స్వామివారి లడ్డూని పశువుల కొవ్వుతో తయారు చేశారు. ఇది చాలా బాధగా ఉంది. స్వామీజీలు ఇంటిని ప్రక్షాళన చేసుకోమన్నారు. దానికి ఇదిగోండి పసుపు, కల్లుప్పు ఇవి వేసి నీటిలో కలిపి ఇల్లంతా శుభ్రంగా గుడ్డపెట్టి తుడిచి, పూజా రూమ్ కూడా తుడిచి గోమూత్రంతో శుద్ధి చేసుకుంటున్నాం. ఇలాగ స్వామి లడ్డూని అపవిత్రం చేసిన యదవులకి తగిన శిక్ష వేయి స్వామి. గోవింద గోవింద. ఇదిగోండి ఈ కల్లుప్పుని వేసుకొని పసుపుని కూడా వేసుకొని నీళ్ళల్లో కలుపుకొని ఇంటినంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని పవిత్రం చేసుకోవాలి. తర్వాత గోమూత్రంతో ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. వీళ్ళకి తగిన శిక్ష ఈ స్వామి. ఆ పశువుల కొవ్వుతో లడ్డూ చేసి మేము ఎంతో నిష్టగా పూజ చేసుకొని వెళ్ళి వచ్చి అందరికీ ప్రసాదం పంచుకుంటాం. మా చేతితో వాళ్ళందరి చేత ఇది తినిపించాము అనే బాధ చాలా ఉంది స్వామి. మా దగ్గర 6 నెలల క్రితం లడ్డు కూడా నా కొడుకు కెనడా నుండి వస్తాడు, వాడికి పెట్టాలని దాచుకున్నాను, అది కూడా ఉంది.
ఇగో చూడండి శ్రీవారి ప్రసాదం. 6 నెలల క్రితం వెళ్ళిన లడ్డు తెచ్చుకున్న లడ్డూలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరైనా టెస్ట్ చేస్తామంటే ఇది ఇస్తాం. మా అబ్బాయి వస్తాడు కదా, వాడికి లడ్డు అంటే ఇష్టము, ప్రసాదం తినిపించాలి అనేసి దాచుకున్నాం అన్నమాట. ఇది ఎవరైనా టెస్ట్ చేపిస్తాను అంటే కూడా మేము ఇస్తాము.